హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అప్పటికప్పుడు సింపుల్గా ఈజీగా చేసేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఇలా సొరకాయ ఉంటే చాలు, మనం ఈజీగా ఇలా సొరకాయతో దోశను ప్రిపేర్ చేసేయచ్చు. ముందు రోజు పిండి నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం ఇలా చేసేసుకోవచ్చండి. ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఈ కద్దు దోశని ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా దీనికోసం ఒక సొరకాయని తీసేసుకుని దీంట్లో ఒక చిన్న పార్ట్ని అంటే ఒక పావు కేజీ వరకు ఇలా కట్ చేసేసుకుని స్కిన్ని పీల్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని ఒక గ్రేటర్ తీసేసుకుని ఒక కప్పు వచ్చే వరకు మొత్తం ఇలా మనము దీన్ని గ్రేట్ చేసేసుకుందాము. ఇక్కడ మొత్తం మనము ఒక కప్పు బొంబాయి రవ్వతో అదేవిధంగా ఒక కప్పు సొరకాయ తురుముతో మనం ఇక్కడ దోశని ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు మనకు ఒక కప్పు వరకు సొరకాయ తురుము వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసేసుకుని తర్వాత అరకప్పు పెరుగులో అరకప్పు వాటర్ పోసి కాస్త చిలికి దీంట్లో వేసేసుకోవాలి. లేదు అంటే డైరెక్ట్గా గడ్డ పెరుగైనా వేసేసుకొని వాటర్ వేసుకొని ఇలా కలుపుకున్నా సరిపోతుంది. మనం ముందుగా దాన్ని అలా మిక్స్ చేసి వేసుకున్నట్లయితే ఇది త్వరగా మనకి చక్కగా రవ్వ కూడా నానిపోతుంది, ఎక్కువగా టైం అనేది తీసుకోదు. ఇప్పుడు దీన్ని మనం కవర్ చేసి ఒక పది నిమిషాలు ఈ రవ్వ అనేది ఈ మజ్జిగలో నానే వరకు పక్కన పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత రవ్వ మొత్తం మజ్జిగని చక్కగా అబ్జర్వ్ చేసుకుని ఇలా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మనము ఈ నానిన రవ్వని ఒక మిక్సీ జార్ తీసేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఈ నానబెట్టిన రవ్వని వేసేసుకుందాము. అలాగే ఈ రవ్వ అంతా వేసేసాక మనం గ్రేట్ చేసి పెట్టుకున్న సొరకాయ తురుమును కూడా ఒక కప్పు వరకు వేసేసుకోవాలి. ఇక్కడ మొత్తం మనము వన్ is to one అంటే ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు సొరకాయ తురుమును వేసేసుకుని చేసుకుంటున్నాము. తర్వాత రెండు పచ్చిమిర్చి, ఒక అర ఇంచు అల్లం, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఒక రెండు మూడు పల్సలు ఇచ్చి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఎక్కువగా వాటర్ పోయకూడదు. ఇలా చక్కగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేసాక ఇప్పుడు మనము దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా ఈ బ్యాటర్ అంతా ఇలా తీసేసుకున్నాక దీంట్లో ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువగా వేయకూడదు. ఇలా వాటర్ వేసేసాక ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ ఎక్కువగా ప్రాసెస్ ఏమి ఉండదు, అన్నీ సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్రను వేసేసుకుని దీన్ని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ వేడయ్యాక తర్వాత మనం ఇలా బ్యాటర్ని వేసేసుకుని దోశలని ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇది వేసేసాక మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ దోశలు కాస్త సాఫ్ట్గా ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో వీటిని ఇలా కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసేసి మనకి దోశ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయాక తర్వాత మరొక వైపు టర్న్ చేసుకుని దీన్ని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనము దోశని టర్న్ చేసుకొని మరోవైపు కూడా కుక్ చేసుకుందాము. అంతే అండి. ఇలా ఈజీగా మనము అప్పటికప్పుడు ఈజీగా కప్పు బొంబాయి రవ్వతో కప్పు సొరకాయ తురుముతో ఇలా ఈజీగా మనము దోశలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా బ్యాటర్ను కూడా మనం ఇలా దోశల్లా వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఇక్కడ మనము సొరకాయను తురిమి తీసుకున్నాం కదా, ఈజీ ప్రాసెస్లో అయిపోవడానికి. అలా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ముందుగానే మిక్సీ జార్లో సొరకాయను గ్రైండ్ చేసి తర్వాత రవ్వను కూడా వేసుకొని చేసేసుకోవచ్చు. కాస్త ఇలా మనం తురిమి తీసుకున్నట్లయితే రెండు ఈక్వల్ క్వాంటిటీలో మనకి చక్కగా బ్లెండ్ అయిపోతాయి అన్నమాట. ఇదే విధంగా మిగతా ప్రాసెస్గా ఈ దోశ బ్యాటర్ని వేసేసుకొని దోశలను ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా ఇష్టంగా తినేసేయడమే. సో చూసారు కదా, అప్పటికప్పుడు ఇలా సొరకాయతో అదేవిధంగా బొంబాయి రవ్వతో మనం ఇన్స్టెంట్గా దోశలను ఎలా ప్రిపేర్ చేయాలో, ఈ దోశలని మనం ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా భలే రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను మెంతి టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. చక్కగా అలాగే ప్లెయిన్గా అయినా భలే రుచిగా ఉంటాయి ఈ దోశలు. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. మరిన్ని రెసిపీస్కి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. For more recipes do subscribe channel. Thank you for watching.